హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నేను మీకు షేర్ చేయబోయే రెసిపీ సేమియా ఉప్మా. ఇదేంటంటే మనకి పొడి పొడిలాడేలాగా, మనం చేసిన దానికి పొడి పొడిలాడేలాగా బాగా టేస్టీగా రావాలి అంటే సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నా. వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనిలోకి మనం ఒక చిన్న ప్యాన్ కానీ బాండి లాంటిది పెట్టుకొని నెయ్యిలో ముందు సేమియాను వేపుకోవాలి. నెయ్యి కొంచెం తీసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం ఏ కప్పుతో తీసుకోవాలనుకుంటున్నామో ఆ కప్పుతో ముందైతే వేసేసుకోండి. వాటర్ కూడా అదే కప్పుతో వేసుకుంటే మనకు చక్కగా పొడి పొడిలాడేలాగా వస్తుంది అన్నమాట ఉప్మా. ఇవన్నిటిని దోరగా వేయించుకోండి. మీరు ఏ కప్పుతో అయితే సేమ్యాలు తీసుకున్నారో అదే దాంతో వాటర్ సరిపడా వేసుకోండి. ఒక కప్పుకి ఒక కప్పే వాటర్ తీసుకోండి, అంతకు మించి అవసరం లేదు. అప్పుడు మనకి ఈజీగా పొడి పొడిలాడేలాగా వస్తుంది. ఇవి కదుపుకుంటూనే ఉండండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఇవి మనకి బాగా దోరగా వేగేటప్పుడే నెయ్యిలో వేయించుతున్నాం కదా, మంచి స్మెల్ వస్తాయి. అసలు పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట సేమియా ఉప్మా. ఎంత తిన్నా తినాలనిపించేస్తుంది వేడిపైన, అంత బాగుంటుంది. చూసారు కదా, ఇంత దోరగా వేగుతున్నప్పుడే మనం నెయ్యిలో వేస్తున్నాం కాబట్టి చాలా కమ్మగా స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇంకా తినాలనిపించేలాగా వచ్చేస్తుంది అనమాట స్మెల్ అయితే, అంత బాగుంటుంది. నెయ్యిలో నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళు ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు. ఎక్కువ దోరగా కొంచెం జో చాలు. ఇలా చూడండి, ఇప్పుడు ఇప్పుడే అవుతున్నాయి. ఇంకా దోరగా వచ్చేసినాయి చూడండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లో, గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు ఇంకా తీసేసుకోండి. ఎక్కువ ఉన్నా కూడా మాడిపోతాయి. ఇలా తీసి ఒక ప్లేట్లో వేసేసుకోండి. దోరగా వేగిన తర్వాత తీసి ఇదే ప్యాన్ పెట్టుకొని దీనిలో కొంచెం ఆయిల్ హీట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పప్పులు ఎన్ని వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. కొన్ని పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు, ఇవన్నీ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఒక ఎండుమిర్చిని కూడా వేసేసాను. ఇది ఇలా దూరగా అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఇవి కొంచెం మగ్గే వరకు వేయించుకోండి.
ఇలా దోరగా వేగినాయి కదా, ఇప్పుడు నేను ఈ కప్పుతో తీసుకున్నా కాబట్టి ఇదే దాంతో వాటర్ వేసేసుకున్నాను. ఇలా వాటర్ పోసిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకోండి. ఇలా తెరులుతున్నాయి కదా, ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న సేమియాల్ని వేసేసుకోవాలి. వీటన్నిటిని కలిపేసుకోండి. వాటర్ మనకి చక్కగా పొడి పొడిలాడుతూ అసలు ముద్ద అనేది లేకుండా వస్తుంది. ఇలా కన్సిస్టెన్సీలో తీసుకోండి. ఇది తెలియని వాళ్ళకి మాత్రమే అండి, తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేసేయండి. మనకి ఇలా ఉడుకుతున్నప్పుడే మంచి అరోమా అయితే వచ్చేస్తుంది, తినాలి అనిపించేలాగా. నెయ్యిలో వేయించుకున్నాం కదా, అంత కమ్మగా ఉంటుందన్నమాట తింటుంటే కూడా. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కదిలించుకుంటూ ఉండండి, ముద్ద అవ్వకుండా చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఉడికిపోయింది. సిమ్లోనే పెట్టుకొని చేసేసుకోండి ఈ ప్రాసెస్ అంతా. చూసారు కదా, ఇలా ఉన్నదాన్ని ఒక టూ మినిట్స్ ఇలానే లీవ్ చేయండి. ఆఫ్ చేసిన తర్వాత, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనకి వేడివేడిగా ఉప్మా మంచిగా అసలు ఇలా పొడి పొడిలాడుతూ కమ్మగా ఉంటుంది తింటుంటే కూడా. మీరు కూడా ఇలా చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. మనకి సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.